Hi hello welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి. అలాగే ఇది డిన్నర్స్లో కూడా చాలా బాగుంటుంది. ఏంటి అని అనుకుంటారా? సేమియా ఉప్మా. అయ్యో సేమియా ఉప్మానా, ఇది మాకు వచ్చే అనుకుంటారా? లేదండి, ఈ డిఫరెంట్ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా కమ్మగా అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేస్తేనే కదండి తెలిసేది. అస్సలు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎలా చేశాను ఏంటి అనేది నా ప్రాసెస్లో మీకు తెలుస్తుంది. చాలా పొడి పొడిగా వస్తుంది, అలాగే టేస్ట్కి ఎక్కడ డోకా లేకుండా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.
చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఎంత పొడి పొడిగా వచ్చింది అనేది. నిజంగా ఈ ఉప్మా ఈ స్టైల్లో చేస్తే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అండ్ ముందుగా వాటర్ తీసుకోండి. దీనికి కొలతలు ఏమీ ఉండవు, మీకు ఫ్రీగా సేమియాలు బాయిల్ అయితే సరిపోతుంది. వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ వేసి అలాగే కొంచెం ఆయిల్ వేయాలి. వేసి బాయిల్ చేశాక దాంట్లో సేమియా వేసుకోవాలి. సేమియా ఏంటంటే వేసిన వెంటనే కలుపుతూ ఉండాలండి, లేదు అంటే ఉండలు కడుతుంది. ఆ ఉండలు కడితే అంత బాగుండదు. సేమియా త్రీ ఫోర్త్ అయితే ఉడికిపోవాలండి. సాల్ట్ అంతా కూడా ఈ సేమియాకి పట్టుకుంటుంది. సో నెక్స్ట్ సాల్ట్ వేసుకున్నప్పుడు అడ్జస్ట్ చేసి వేసుకోండి. చూసారా, ఆ పైన వస్తుంది కదా ఈ వాటర్ అంతా, ఈ డస్ట్తో ఉన్న వాటర్ అంతా పడేస్తాము. సో అస్సలు వర్రీ అవ్వద్దు. సేమియాలు ఇట్లా చెక్ చేసుకోండి బాయిల్ అయినాయా లేదా అనేది. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఇట్లా వడకేసేది వేసుకొని అందులో స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇట్లా చేసుకొని దీనికి కొంచెం చల్ల వాటర్ వేసుకోండి. వేసుకోవటం వల్ల సేమియాలంతా పొడి పొడిగా అయిపోతాయి. ఆ హీటుకు కూడా బాయిల్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఎక్స్ట్రా బాయిలింగ్ అనేది ఉండదు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని పోపుకి టూ స్పూన్స్ నేనైతే గీ తీసుకున్నాను. దీంతో పాటు కొంచెం ఆయిల్ తీసుకోండి. జనరల్గా ఉప్మాస్ అనేప్పటికీ కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో దీంట్లో పోపులు వేసుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకున్నాను, అలాగే శనగపప్పు, మినప్పప్పు అండ్ ఆవాలు, జీలకర్ర వేసుకొని పోపులు బాగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలి. పల్లీలు శనగపప్పు వేగాలంటే కొంచెం టైం పడుతుంది కదా, నిదానంగా వేయించుకోండి. వేగాయి అనుకునేప్పుడు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు లేని ఉప్మా ఏం బాగుంటుంది, కంపల్సరిగా ఉండాలి కదా. పోపులు అనేది మన ఇంట్రెస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువగా వేసుకుంటారు. చిన్నపిల్లలకైతే పోపులు ఎక్కువగా కావాలనిపిస్తుంది, పెద్దవాళ్ళైతే వాళ్ళకి పళ్ళుతో సమస్య ఉండి కొంచెం తక్కువగా వేసుకుంటారు. ఇది మీరు ఎట్లా అనేది మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి. దీంట్లో ఏమీ రెస్ట్రిక్షన్స్ లేదు, ఇన్ని పోపులే వెయ్యాలి అట్లా అని. సో కొంచెం అల్లం ముక్కలు అల్లం ముక్కలు కూడా చిన్నగా తరిగి వేసుకుంటే ఉప్మాలో చాలా కమ్మగా అనిపిస్తుందండి. అల్లం మీ ఇష్టం, ఎంత ఎక్కువ కావాలంటే అంత వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఉప్మాకి చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే ఈ స్టేజ్లో ఇలా చీలికలుగా చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా వేగేంత వరకు నిదానంగా వేయించండి. వేసిన తర్వాత చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సేమియా ఉప్మాకి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగానే పడతాయండి. సో పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా వేయించుకోండి. ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తేనే ఈ ఉప్మాలు అనేది తినేస్తారండి. అదేంటో అసలు ఉప్మానే చాలా బాగుంటుంది, బట్ ఎలా వచ్చిందో దానికి అబ్బా ఉప్మానా అనే ఫీలింగ్ అండి. ఉప్మా అంటే చాలు ఇంట్లో ఉప్మా అనేస్తారు, బట్ తినటం మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా లాగిచ్చేస్తారు. మరి అది ఎట్లా ఫామ్ అయిందో దానికి ఆ నేమ్ వచ్చేసింది. చూసారా, పోపు అంతా కూడా ఎర్రగా బాగా వేగింది కదా. పోపు వేగించుకోవడంలోనే ఉంటుందండి మనకి ఉప్మాలో టేస్ట్ వచ్చేది కూడా ఇదే. బాగా మాడిపోతే మాత్రం అస్సలు ఉప్మా టేస్ట్ అనేది ఉండదు. సో చిన్నగా తరిగిన టమాటో ముక్కలు, ఈ టమాటోలు అన్నీ గుజ్జుగా అయ్య అవ్వాలండి. గుజ్జుగా అయ్యేంత వరకు ఇట్లా వేయించుకోండి. దీని మీద ఒక్కసారి ఒక ఐదు నిమిషాలు మూత పెడితే కనుక టమాటోలు అన్నీ కూడా మగ్గిపోతాయి. ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే కొంచెం మగ్గినాయి కదా. అంటే మరీ పేస్ట్ అయిపోతే కూడా ఉప్మా అంతా ఒక పేస్ట్ ఏదో టమాటో బాత్ తింటున్నట్టు ఉంటుందండి. అట్లా కాకుండా అక్కడక్కడ మనకి ఆ టమాటో ఇది కూడా పీసెస్ తెలిసేటట్టు కూడా ఉండాలి. మీరు గరిటెతో అట్లా నొక్కేసుకున్నారనుకోండి అది కూడా మనకి అయిపోతుందన్నమాట. సో మన పోపులు అయితే బాగా వేగిపోయినాయి అండి. టమాటోలు కూడా బాగా మగ్గిపోయినాయి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. సో ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఆ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోండి. కొంచెం జీలకర్ర, అలాగే ధనియాల పొడి అండ్ గరం మసాలా అన్నీ కొంచెం కొంచెం వేసుకోండి. ఏంటి ఉప్మా అని ఇలా చేస్తున్నారు అని అనుకుంటున్నారా? అసలు పెళ్ళిళ్ళలో చేసినప్పుడు ఎక్కువ మందికి చేస్తారు కదండి, మంచి ఫ్లేవర్ రావాలంటే ఇలానే వేస్తారు. డెఫినెట్గా వాళ్ళు ఇదైతే యూజ్ చేస్తారు. అందుకే మనకి ఇంట్లో చేసుకున్న దానికంటే బయట చేసుకునేది మంచి టేస్ట్ అనిపిస్తుంది. వాళ్ళు సీక్రెట్గా ఇదే వేస్తారు, మనం కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది టమాటోలకి అండ్ ఉల్లిపాయలకి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నానండి, చాలా కొంచెం. అండ్ ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకొని ఇవి వేగేంత వరకు కూడా వేయించుకోవాలి, ఆ స్మెల్ పోయేంత వరకు. చల్లార్చి పెట్టుకున్న సేమియా అయితే ఇందులో వేసేసాను. అది ఒక కేక్ లాగా ఫామ్ అయింది కదా. ఇప్పుడు దీన్నంతా ఇట్లా పోపులతో కలిసేస్తే మీకు పొడి పొడిగా వచ్చేస్తుందండి. చూడటానికైతే కేక్లా ఫామ్ అయింది చూసారా. ఇప్పుడు గరిటెతో కలుపుతుంటే ఎంత పొడి పొడిగా ఉందో. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. మనకి ఎక్కువ టైం లేదు, ఏదో ఈజీగా సింపుల్గా చేసేయాలి బ్రేక్ఫాస్ట్, అలాగే పిల్లలకి లంచ్ బాక్సులు ఇవ్వాలి అన్నా కూడా ఈ ఉప్మా ట్రై చేయండి, వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. కరివేపాకు వేస్తున్నాను. ఏంటి పోపులో వేయకుండా ఇప్పుడు వేస్తున్నారు అని అనుకుంటున్నారా? కరివేపాకు ఇప్పుడు వేస్తే ఆ ఫ్లేవరు మంచిగా పడుతుందండి. నాకైతే ఈ స్టేజ్లో నచ్చుతుంది, మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి. యాక్చువల్గా మనం పులిహోర చేసినప్పుడు కూడా కొన్ని కరివేపాకులు వేడి అన్నంలో వేస్తాం కదా, ఇలా ఇది కూడా అలాగే అనిపిస్తుందండి. సో కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది మన ఉప్మాకి మంచిగా పడుతుందన్నమాట. మరి ఎక్కువ మాడిపోకుండా ఇందులో వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నాం అనుకోండి, మన ఉప్మా అయితే రెడీ అయిపోయినట్టే. ఏంటండి, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఎలా ఉంది అనేది నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరైతే ఇంట్లో కంపల్సరిగా ప్రిపేర్ చేసుకోండి. నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. అస్సలు ఈ ఉప్మాన్ అనేది స్కిప్ చేయొద్దు. బ్రేక్ఫాస్ట్లో మనకి ఏదైనా డిఫరెంట్గా కావాలంటే ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే ఇంట్లో అస్సలు నో అనకుండా తినేస్తారండి.